biggboss హౌస్లో అడుగుపెట్టి దాదాపు 3 వారాలు కంప్లీట్ అవుతోంది. ఇక ఒక్కొక్కరిగా ఎవరి ఫ్యామిలీని వాళ్ళు మిస్ అవుతూ ఉన్నారు. ఆ ఎమోషన్స్ వాళ్ళ కళ్ళల్లో తెలుస్తూ ఉంది. అందరికన్నా ఎక్కువ మణికంఠ చాలాసార్లు బాధపడుతూ వాళ్ళ వైఫ్ గురించి అండ్ వాళ్ళ పాప గురించి ఆలోచిస్తూ, ఇక జనాలకి కావాల్సింది ఎక్కువ ఎమోషనలే. ఎందుకంటే ఇండియన్స్ ఎక్కువ ఎమోషన్ కనెక్ట్ అవుతూ ఉంటారు. అందుకే biggboss ఎమోషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు ఎవరి బర్త్డేలు ఉంటాయి, ఏ కంటెస్టెంట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, ఎవరైనా కంటెస్టెంట్ వాళ్ళ భార్య ప్రెగ్నెన్సీ ఉన్నారా, ఇలాంటి ఎమోషనల్ సీన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు biggboss. వాళ్ళు సరదాగా ఇంట్లో యూజ్ చేస్తున్న వస్తువులు biggboss హౌస్ లో వాళ్ళకి చూపించి, వాళ్ళేదో అది లేకపోతే ఎమోషన్ అయినట్టు దానికో బిల్డప్ స్టంట్లు ఇచ్చి ఎలాగోలా టీఆర్పీ రేటింగ్ పెంచడానికి నానా టంటాలు పడుతూ ఉంటారు biggboss హౌస్. ఏది ఏమైనా ఎండ్ ఆఫ్ the day audience ని ఎంటర్టైన్మెంట్ చేయడమే biggboss లక్ష్యం. ఇక ఇందులో భాగంగా ఈ రోజు నాగమణికంఠ బర్త్డే. అయితే ఎప్పటి నుంచో నాగమణికంఠ కావాలి కావాలి అంటున్న సర్ప్రైజ్ ని బర్త్డే సందర్భంగా biggboss ప్లాన్ చేసేశారు. మణికంఠ biggboss హౌస్ లోకి అడుగు పెట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు చూసినా కూడా నాకు నా పెళ్ళం కావాలి, నాకు నా పిల్లలు కావాలంటూ అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా ఇదే ఎమోషన్ ని biggboss తో ఆడియన్స్ తో జతకడుతూ ప్రతి వారం తన ఓటింగ్ ని అమాంతం పెంచేస్తూ ఉన్నాడు మణికంఠ. biggboss కూడా ఎలాగో సెంటిమెంట్ ఎమోషన్ కావాలి కనుక మణికంఠ ఎలాంటి ఎమోషనల్ డైలాగ్ చెప్పినా కూడా అది పక్కాగా టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. దీంతో ఎక్కువ ఎమోషనల్ కనెక్ట్ అయిన ఆడియన్స్ మణికంఠకు ఓట్లు గుద్దేస్తూ ఉన్నారు. అయితే నాగమణికంఠకి తన బర్త్డే సందర్భంగా ఒక సర్ప్రైజ్ ని ప్లాన్ చేస్తూ ఎమోషన్ లో ఉన్న మణికంఠని మరికొంత ఎమోషనల్ చేస్తూ biggboss చూసే ఆడియన్స్ కి నాగమణికంఠకి వాళ్ళ వైఫ్ అంటే ఎంత ప్రేమో కొన్ని కోట్ల మంది ఆడియన్స్ కి కళ్ళకు కట్టినట్టు చూపించారు biggboss.